హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Flying kiss ఇయ్యు, ఫ్లయింగ్ కిస్ ఇయ్యు. ఇయ్యవా? నువ్వు బ్యాడ్, నువ్వు బ్యాడ్ గర్ల్ కదా. నో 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 అను, నో నో. హాయ్ చెప్పు మరి. ఫ్లయింగ్ కిసి నమస్తే పెట్టు. ఆ, జయమ్మ. చేతులు కట్టుకో, లాక్ వేసుకో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ పేరు ఏం పేరు? జున్ను అను, జున్ను అనరా. ఆ? అన్ననా? జున్ను అను. అన్న కావాలా? పోదామా అన్న దగ్గరికి? ఉమ్? నో. ఈ పాప ఎవర్రా ఫోన్లో? ఈ వీడియోలో కనిపిస్తున్న పాప ఎవరు?